జైపూర్లో మునేష్ ఫౌజ్దార్ అనే ఇరవై మూడేళ్ల అందమైన యువతి మిస్సింగ్ కేసు పోలీసులకు తలనొప్పిగా మారింది. తన కూతురు ఏప్రిల్ పదకొండు రెండు వేల పద్దెనిమిది నుంచి కనిపించడం లేదని ఏప్రిల్ పన్నెండున పోలీసులకు ఫిర్యాదు చేశాడు మనీష్ తండ్రి. ఆమె అసలు నివాస స్థలం వడోదర. ప్రభుత్వ ఉద్యోగం సాధించేందుకు కోచింగ్ కోసం వడోదర నుంచి జైపూర్ వచ్చింది మునేష్. ఒక లగ్జరీ హాస్టల్లో ఉంటూ శిక్షణ తీసుకుంటోంది. భర్త మాదిరిగా తాను కూడా గవర్నమెంట్ జాబ్ సాధిస్తాననే కసితో పెళ్లైన కొద్ది రోజులకే ఆమె జైపూర్ వచ్చింది. ఆమె భర్త లోకేష్ వడోదరాలో ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాడు. లోకేష్ మునేష్లకు ఫిబ్రవరి ఏడు రెండు వేల పద్దెనిమిదిన పెళ్లైంది. అంటే ఆమె పెళ్లైన రెండు నెలలకే అనూహ్యంగా అదృశ్యం కావడంతో జైపూర్ పోలీసులకు కేసును ఎలా ఛేదించాలో అర్థం కాలేదు. ఆమె సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. చివరిగా ఆమె లొకేషన్ హాస్టల్కు కాస్త దూరంలోనే ఉన్నట్లు చూపించింది. ఇక వడోదరా నుంచి వచ్చిన భర్త లోకేష్ తన భార్య మునేష్ను తొందరగా కనిపెట్టమని పోలీస్ చీఫ్ ముందు కన్నీరు మున్నీరయ్యాడు. దీంతో పోలీసులు దగ్గరలోని సీసీ కెమెరాలను పరిశీలించారు. అయితే చిన్న క్లూ కూడా దొరకలేదు. దీంతో ఆమెకు ఏం జరిగిందో తెలియదు. దాదాపు పది రోజులు ఈ వార్త జైపూర్ మీడియాలో సంచలనం సృష్టించింది. ఇరవై మూడేళ్ల యువతి మిస్ అయిందని ఆమె భర్త తండ్రి వడోదరా నుంచి జైపూర్ వచ్చి ఫిర్యాదు చేసిన పోలీసులు చిన్న క్లూ కూడా సంపాదించలేదని మీడియా ఏకిపారేసింది. అంతేకాదు, జైపూర్లోని భరత్పూర్ ప్రాంత వాసులు మిస్సింగ్ మునేష్ ఆచూకీ కనిపెట్టాలని ఏకంగా క్యాండిల్ మార్చ్ నిర్వహించారు. మునేష్ భర్తకు తాము అండగా ఉన్నామంటూ నినాదాలు చేశారు ప్రజలు. పోలీసులకు తల తీసేసినంత పనైంది. కానీ మునేష్ మిస్ అయిన పదకొండవ రోజున పోలీసులకు చిన్న షాక్ ఇచ్చాడు ఆమె తండ్రి. తనకు నా కూతురు మునేష్ మిస్సింగ్ వెనుక అల్లుడు ఉన్నాడేమోనని అనుమానంగా ఉంది అని ఒక మాట అన్నాడు. ఎందుకంటే వేరే వ్యక్తులకు ఫోన్ చేయడం కోసం లోకేష్ ఫోన్ తీసుకుంటే అందులో కాల్ డేటా మొత్తం డిలీట్ చేసి ఉంది. వాట్సాప్ కూడా పాత చాట్లను మొత్తం డిలీట్ చేశాడు. నాకు అనుమానంగా ఉంది, నా అల్లుడు లోకేష్ను ప్రశ్నించాలని పోలీసులను కోరాడు మునేష్ తండ్రి. దీంతో పోలీసులు కూడా నిజమే కదా అనుకున్నారు. ఏడుస్తున్నాడని మనం వదిలేశాం, ఆ యాంగిల్లో మనం ఎందుకు ఆలోచించలేదని పోలీసులు భావించారు. వెంటనే లోకేష్ని పిలిచి అతని ఫోన్ను, తండ్రి ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. వెంటనే కాల్ డేటాను రీట్రీవ్ చేసి విచారణ చేశారు పోలీసులు. లోకేష్ ఫోన్లో ఏప్రిల్ పదకొండున అంటే మునేష్ మిస్ అయినట్లుగా భావించిన రోజున ఒక వ్యక్తికి పదే పదే పదుల సంఖ్యలో కాల్స్ వెళ్లాయి. అతని పేరు ప్రవేంద్ర శర్మ. ఈ ప్రవేంద్ర శర్మ ఎవరు అని పోలీసులు ప్రశ్నించడంతో తన స్నేహితుడని చెప్పాడు లోకేష్. ఆ వెంటనే వడోదరా పోలీసుల సాయంతో ప్రవేంద్రను గంటలో అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. అంతేకాదు, మునేష్ మిస్సింగ్ కేసు సాల్వ్ చేసేందుకు సాయం చేయాలని జైపూర్ పోలీసులు వడోదరా పోలీస్ డిపార్ట్మెంట్ను కోరడంతో రెండు ప్రత్యేక టీంలు రంగంలోకి దిగాయి. సదరు లోకేష్ స్నేహితుడు ప్రవేంద్రను వడోదరా పోలీసులు తీవ్రంగా ప్రశ్నించడంతో సంచలన విషయాలు బయటపెట్టాడు. మునేష్ను చంపింది ఎవరో కాదు, ఆమె భర్తే అని చెప్పడంతో ఒక్కసారిగా పోలీసులకు షాక్ కొట్టినట్టయింది.
ఇక ఆ షాక్ నుండి తేరుకొని మెల్లగా లోకేష్కు ఫోన్ చేశారు. స్టేషన్కు ఆదరాబాదరాగా వచ్చిన లోకేష్ ఏమైనా క్లూ దొరికిందా అంటూ ప్రశ్నించాడు. అప్పటికే పదకొండు రోజుల నుంచి పోలీసులకు కంటి మీద కునుకులేదు. పైగా అతని యాక్టింగ్ మొత్తం గుర్తుకొచ్చింది. మీడియాలో జైపూర్ పోలీసులను తప్పుదోవ పట్టించి జనం చేత తిట్లు తిట్టించాడనే కోపంలో కూడా ఉన్నారు పోలీసులు. దీంతో లోకేష్ ఇంకా యాక్టింగ్ చేస్తూ ఉండడంతో లాగి చెంప మీద కొట్టాడో విచారణ చేస్తున్న అధికారి. మీడియా జనాలతో సహా అందరినీ వెధవలను చేశావు, ఇంకా నటిస్తున్నావారా అంటూ మరోసారి కొట్టబోవడంతో పక్కనే ఉన్న ఉన్నతాధికారులు వద్దని చెప్పడంతో ఆగిపోయాడు ఆ అధికారి. పోలీసులు వాటర్ ఇచ్చి జరిగింది చెప్పమని సీరియస్గా చెప్పారు. మీ ఫ్రెండ్ ప్రవేంద్ర శర్మ మొత్తం స్టోరీ వడోదరా పోలీసుల ముందు కక్కేశాడు. ఇంకా కహానీలు చెబితే ట్రీట్మెంట్ వేరేగా ఉంటుందని, నీ భార్య అంటే నీకు ప్రేమ లేదేమో, కూతురు కోసం స్టేషన్ మెట్ల మీద ఏడుస్తూ నా బిడ్డ ఎక్కడా అని ఆమె తండ్రి ఏడుస్తున్నాడు, అతనికి మేము సమాధానం చెప్పలేక తలదించుకున్నామని సీరియస్ అయ్యారు పోలీసులు. దీంతో మునేష్ భర్త అసలు విషయం చెప్పడం మొదలుపెట్టాడు. మునేష్ లోకేష్లకు ఫిబ్రవరి ఏడున పెళ్లైంది. ఇద్దరూ గోవాలో వారం పాటు హనీమూన్ చేసుకుని ఎంజాయ్ చేసి వచ్చారు. లైఫ్ కూల్గా సాగిపోతుంది. అయితే గవర్నమెంట్ ఉద్యోగులకు నోటిఫికేషన్ రావడంతో తాను కూడా కష్టపడతానని మునేష్ చెప్పింది. దీంతో అతను సరేనని జైపూర్లోని ఒక మంచి కోచింగ్ సెంటర్లో భర్త లోకేష్ జాయిన్ చేశాడు. ఆ వెంటనే వడోదరాలోని అద్దె ఇంటికి వెళ్ళిపోయాడు లోకేష్. స్థానికంగా IT inspector కావడంతో ఎప్పుడూ బిజీగా ఉండేవాడు. అయితే ఇన్కమ్ ట్యాక్స్ గురించి తెలుసుకునేందుకు ఓ అందమైన యువతి లగ్జరీ కార్లో లోకేష్ దగ్గరకు ఫిబ్రవరి ఇరవై ఆరున ఆఫీస్కు వచ్చింది. అక్కడ లోకేష్ చూపులు ఆ యువతి చూపులు కలిసిపోయాయి. ఆమెకు IT విషయంలో సాయం చేశాడు లోకేష్. ఆ తొలిచూపు కాస్త అక్రమ బంధానికి దారితీసింది. సూపర్ స్పీడ్గా ఉన్న ఆ యువతి డిన్నర్ కోసం ఒక లగ్జరీ హోటల్కు ఆహ్వానించింది. ఆమెకు పెళ్లి కాలేదు, కానీ లోకేష్ తెగ నచ్చేశాడు. ఇద్దరూ సదరు హోటల్లో శృంగారాన్ని ఎంజాయ్ చేశారు. అయితే ఆ తర్వాత ఏకంగా ఆ యువతిని తన ఇంటికి తీసుకొచ్చుకున్నాడు లోకేష్. కానీ నీ ఇంటికంటే నా ఇల్లు ఇంకా లగ్జరీగా ఉంటుంది, మనం అక్కడే ఎంజాయ్ చేద్దాం, డబ్బుల గురించి నువ్వు మరిచిపో, నాకు కావలసినంత ఆస్తి ఉంది, నువ్వు నాకు కావాలి అంటూ లోకేష్తో పీకల్లోతు ప్రేమలో పడింది ఆ యువతి. ఇక ఆమె లగ్జరీతో పాటు ఆమె డ్రెస్సులు, హాట్ లుక్స్ లోకేష్కు కొత్తగా అనిపించాయి. ఎంత ప్రభుత్వ ఉద్యోగమైనా సరే స్టార్ హోటల్లో ఒక్క రాత్రికి రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టేంత స్తోమత లోకేష్కు లేదు. కానీ సదరు యువతి మరో కొత్త లోకాన్ని చూపించింది. సరిగ్గా నెల రోజులు ఎంజాయ్ చేసిన తర్వాత నువ్వు నాకు పర్మనెంట్గా కావాలని చెప్పింది. అయితే తనకు ఈ మధ్య పెళ్ళైందని చెప్పినా ఆమె పట్టించుకోలేదు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, మనం పెళ్లి చేసుకోవాలి అని కోరింది. ఇక కొత్త ప్రియురాలు మోజులో మునేష్ను వదిలించుకోవాలనుకున్నాడు లోకేష్.
అయితే పెళ్లైన రెండు నెలలకే విడాకులంటే ఎవరైనా సరే చెప్పు తీసుకుని కొడతారు. పైగా మునేష్ కూడా చాలా అందంగా ఉంటుంది, పద్ధతి కల ఫ్యామిలీ. లోకేష్ను ఎంతో ప్రేమించింది కూడా. దీంతో మునేష్ను చంపేస్తే తప్ప ఇక దారి లేదనుకున్నాడు లోకేష్. అందుకోసం తన క్లోజ్ ఫ్రెండ్ ప్రవేంద్ర సాయం కోరాడు. నా భార్యను చంపేందుకు సాయం చేస్తే నీ లైఫ్ సెట్ చేస్తాను, నీకు ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా హెల్ప్ చేస్తాను, వీలైతే ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పాడు లోకేష్. దీంతో ప్రాణ స్నేహితుడి కోసం సరేనన్నాడు. ఏప్రిల్ పదిన వడోదరకు తన ఫ్రెండ్ ప్రవేంద్రను పంపాడు. తాను మునేష్ ఉంటున్న హాస్టల్ ముందు నుంచి లోకేష్కు ఫోన్ చేసి తాను రీచ్ అయ్యానన్నాడు. ఆ వెంటనే కంగారుగా తన భార్య మునేష్కు వడోదర నుంచి ఫోన్ చేశాడు లోకేష్. IT విషయంలో నాకు కొంతమందితో గొడవలొచ్చాయి, మన ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి, నేను నా స్నేహితుడిని రహస్యంగా పంపాను, అతనితో వెంటనే సర్దుకొని వచ్చేయమని చెప్పాడు. అంతేకాదు ఫోన్ ట్రాక్ చేయకుండా దానిని నా స్నేహితుడు ప్రవేంద్రకు ఇవ్వాలని చెప్పాడు. దీంతో ఆమె అరగంటలో మొత్తం ప్యాక్ చేసుకుని హాస్టల్కు అర కిలోమీటర్ దూరంలో ఉన్న ప్రవేంద్ర దగ్గరకు వెళ్ళింది మునేష్. ఈ ప్రవేంద్ర ఆమెకు పరిచయమే. తన భర్త క్లోజ్ ఫ్రెండ్ కావడంతో అతని కారెక్కింది. ఇద్దరూ రహస్యంగా ప్రయాణం చేసి ఎక్కడా ఆగకుండా వడోదరా చేరుకున్నారు. అంతకుముందే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశారు. అదే రోజు రాత్రి తన భార్య రాగానే ఇంట్లోకి అడుగు పెట్టిందో లేదో లోకేష్ తన స్నేహితుడికి సైగ చేశాడు. అతను వెంటనే వెనుక నుంచి మునేష్ నోరు మూసేసి కదలకుండా గట్టిగా పట్టుకున్నాడు ప్రవేంద్ర. మరోవైపు వైరుతో లోకేష్ మునేష్కు ఉరేసి చంపేశాడు. ఇక అంతకు ముందే తన ఇంటికి వెనకాల ప్రాంతంలో ఆరు ఫీట్ల గొయ్యిని తానే కష్టపడి తవ్వి సిద్ధంగా ఉంచాడు. ఒక బస్తా ఉప్పును గొయ్యిలో వేసి ఆ తర్వాత మునేష్ మృతదేహాన్ని అందులో పడేశాడు లోకేష్. ఆ తర్వాత మళ్లీ బస్తా ఉప్పును శవం మీద పోసి గొయ్యి పూడ్చాడు. తొందరగా కుళ్ళిపోవాలనేది వీరి ప్లాన్. ఆ రోజు రాత్రి తన స్నేహితుడితో మందు పార్టీ చేసుకున్నాడు. ఇక తెల్లవారుజామున మునేష్ తండ్రికి కంగారుగా నటిస్తూ కాల్ చేశాడు. మునేష్ ఫోన్ కలవడం లేదు, నాకు టెన్షన్గా ఉంది, ఒకసారి నువ్వు జైపూర్ వెళ్ళమని సూచించాడు. కంగారుగా జైపూర్లోని కూతురు హాస్టల్ దగ్గరకు వెళ్ళాడు తండ్రి. ఆమె కనిపించలేదు. హాస్టల్ మేనేజ్మెంట్ మాత్రం ఏప్రిల్ పదకొండున టెన్షన్గా సర్దుకొని బయటకు వెళ్ళింది. తాము అడిగినా ఏమీ చెప్పలేదని చెప్పారు. దీంతో లోకేష్ తమ మామకు ఫోన్ చేసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, నేను వస్తున్నానని చెప్పాడు. ఇక ఆ తర్వాత పోలీసుల దగ్గరకు వెళ్ళి లోకేష్ ఓవర్ యాక్షన్ స్టార్ట్ చేశాడు. నా భార్యను తొందరగా కనిపెట్టమని ఒత్తిడి చేశాడు. తనకు ఐపీఎస్లు సైతం స్నేహితులున్నారంటూ హంగామా చేశాడు. ఈ వార్త జైపూర్ లోకల్ మీడియాలో రావడంతో పోలీసుల మీద ప్రెజర్ పెరిగింది. ప్రతిరోజు మునేష్ తండ్రి, ఆమె భర్త లోకేష్ స్టేషన్లోనే ఉంటూ ఒత్తిడి చేస్తూ ఉండడంతో కేసు తప్పుదారి పట్టింది. IT అధికారి అని గౌరవం ఇచ్చి అనుమానించలేదు పోలీసులు. పైగా లోకేష్ పోలీసుల ముందే కన్నీరు మున్నీరయ్యాడు. మాకు పెళ్ళే రెండు నెలలు అవుతుంది సార్, ఇంకా మేము సంతోషంగా కూడా గడపలేదు, నా భార్య నాకు కావాలంటూ తెగ ఏడ్చేశాడు. అయితే ఆమె తండ్రి తన అల్లుడి ఫోన్ను గమనించడంతో అనుమానం మొదలైంది. అలా పోలీసులు లోకేష్ను అతని స్నేహితుడిని అరెస్టు చేసి జైలుకు పంపారు.
ఇక మునేష్ మృతదేహంపై ఉప్పు వేయడంతో దానిని తీయడానికి పోలీసులకు ఆరు గంటల సమయం పట్టింది. ఆ తర్వాత ఉప్పుతోనే ఫోరెన్సిక్ నిపుణులు మృతదేహాన్ని తరలించి జాగ్రత్తగా పోస్టుమార్టం నిర్వహించారు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఈ కథకు లోకేష్ గర్ల్ ఫ్రెండ్ పెద్ద ట్విస్ట్ ఇచ్చింది. తన వెంటే లోకేష్ పడ్డాడు. నాకు పెళ్లి కాలేదు అని ప్రేమిస్తున్నానని చెప్పాడు. నేను నిజాయితీగా ప్రేమించాను, అతన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ పెళ్ళైన వాడిని చేసుకునేంత మూర్ఖురాలని కాదు. ఇలాంటి హంతకులను కోసి కారం పెట్టాలని పోలీసులకు చెప్పింది. ఆ మాటలకి ఒక్కసారిగా లోకేష్ మైండ్ బ్లాస్ట్ అయిపోయింది. కానీ అప్పటికే సంకనాకిపోయింది జీవితం. లక్ష రూపాయల శాలరీతో పాటు అందమైన భార్యను పోగొట్టుకున్నాడు. నెల రోజులు ప్రియురాలి సుఖంలో మత్తెక్కి పిచ్చివాడై హంతకుడు కూడా అయ్యాడు. దీనినే పోయే కాలం అంటారు. అది దగ్గర పడితే ఎవ్వరూ కాపాడలేరు. ఈ నీచుడి కామ పిచ్చికి అమాయకురాలు బలైంది పాపం. పెళ్లి చేసి సంతోషంగా అత్తారింటికి వెళ్ళిందనుకున్న ఆ తల్లిదండ్రులకు నీచుడు లోకేష్ కన్నీళ్లు మిగిల్చాడు. అందుకు అనుభవిస్తున్నాడు కూడా. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.